హాయ్ అండి అందరికీ. వాళ్ళ వీడియో వచ్చేసి ఏంటంటే కట్ వర్క్ కనిపిస్తుంది కదా, ఇది స్మాల్ కట్ వర్క్ అండి. ఈజీగా అనేది ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. కొంతమందికి ఈ చిన్న కట్ వర్క్ అని కుడతాం అనేది రాదండి. మీకు నేను చూపిస్తున్నాను కదా, ఎలాగనేది కుట్టుకున్నారంటే చాలా సింపుల్గా అనేది ఈ చిన్న కట్ వర్క్ అనేది కుట్టేసుకోవచ్చు. మనకేంటంటే కొంచెం ఇటువైపు వేసుకున్నప్పుడు కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలనేది తెలియదండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ కట్ వర్క్ అనేది ఇంకోటి చాలా చిన్నదండి ఇది, అందుకని ఇలా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు మీరు కట్ వర్క్ కుట్టుకునేటప్పుడు ఏంటంటే మీరు దాన్ని మన లైనింగ్ ఉంటుందా, లైనింగ్ అనేది పైన వేస్తే మన కట్ వర్క్ అనేది కనిపించదు అనమాట. ఆ కట్ వర్క్ కనిపించినప్పుడు ఏంటంటే మనకు కుడతాకు అనేది కుదరదు. అందుకని నేను చూపించే ప్రాసెస్లో మీరు కనుక కుట్టుకుంటే కట్ వర్క్ అనేది చాలా ఈజీగా అనేది కుట్టుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ అనేది ముందు మీరు హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకుని అప్పుడు అనేది మీరు కుట్టుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూసారు ఇటువైపు. ఫస్ట్ ఇంకోండి మనం ఒరిజినల్కి వేసి మన లైనింగ్ అనేది వేసేసి ఫస్ట్ చివరికి ఒక కుట్టు అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చివరికి మీరు కుట్టు అనేది వేసేసుకుంటే అది కదలకుండా మీకు స్టిఫ్గా అనేది ఉంటుంది. ఆ చివరికి మాత్రమే ఉంటుంది అనమాట. అందుకని తర్వాత ఏం చేస్తారంటే ఇలా పెట్టుకున్న తర్వాత పిన్స్ ఉంటాయి కదండి, ఆ పిన్స్ అనేది మీరు అటు ఒకటి ఇటు ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకున్నారంటే ఇక మొత్తం మీకు ఏది కూడా కదలదండి. మీరు కట్ వర్క్ చేసేటప్పుడు ఈజీగా అనేది కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి అటువైపు కుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇటువైపు నుంచి మనకి కనిపిస్తుంది కదా కట్ వర్క్, ఇటు అనేది మీరు కుట్టుకోవాలండి. ఈజీ ప్రాసెస్లో అనేది తెలియాలంటే ఇలాగ అనేది కుట్టుకున్నారంటే మీకు సింపుల్గా చిన్న కట్ వర్క్ అనేది కుట్టేసుకోవచ్చు. ఇది ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ అండి. ఒక్కోసారి పెద్దగా ఇస్తాడు ఎంబ్రాయిడింగ్లో, ఇలా చిన్నగా కూడా ఇస్తాడు. మీకు నచ్చితే కనుక ఇలాగనేది కుట్టుకున్నారంటే చాలా ఈజీగా అనేది మీకు కట్ వర్క్ అనేది అయిపోద్దండి. ఇది చాలా సింపుల్ అండి. అసలు కట్ వర్క్ నేను ఇలా కుట్టిన తర్వాత చాలా ఈజీగా అనేది అవుతుంది. అటువైపు వేసుకుంటే ఏంటంటే మనకు అనేది తెలియదండి. అదే మనం లైనింగ్తో ఫస్ట్ అటువైపు కుట్టేసుకుని ఇటువైపు తిప్పి మనం కనుక కుట్టుకుంటే కట్ వర్క్ అనేది చూసారా, మనం ఎక్కడి వరకు ఉన్నదో అక్కడ వరకు అనేది కరెక్ట్గా కుట్టుకుంటా సూది అనేది దింపేసి కొంచెం ఇలా కుట్టుకున్నామంటే మనకి ఈజీగా అనేది చిన్న కట్ వర్క్. ఇది ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ అండి. మగ్గం కట్ వర్క్ కూడా ఇంతేనండి కుట్టుకుంటాం. మీకు కనుక నచ్చితే ఇలాగ ఒకసారి ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నేను హ్యాండ్ మాత్రమే చూపించాను, లాంగ్ వీడియో అయిపోద్దని. మీకు నచ్చితే కనుక ఇలా కుట్టుకోండి, ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. ఎవరైనా సరే మీరు సూది మార్చవసరం లేదు, ఏం మార్చవసరం లేదండి, ఇలాగనేది కుట్టేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel ఒకసారి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నానంటే నేను తీసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు నచ్చితే కనుక ఒక్కసారి చూడండి, నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక ఒక్కసారి నా ఛానల్ చూసి మీకు నచ్చిన, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే స్టిచ్చింగ్ అనేది చూసుకోండి. సరేనా ఫ్రెండ్? నచ్చితే మాత్రం ఒక్క లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఎలాగనేది కుట్టేసుకున్న తర్వాత ఇదిగో చూసారా, ఇటువైపు రెడ్ కనిపిస్తుందండి, అందుకని మీకు తెలియట్లే. పిన్స్ అనేది తీసేసుకుని ఇదిగోండి ఎలాగా పిన్స్ అనేది తీసేసుకున్న తర్వాత మనకు కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కొంచెం అనేది కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడ వరకు అయితే కట్ ఉందో అక్కడ వరకు అనేది కట్ అనేది చిన్నగా పెట్టుకోండి మీకు కొంచెం, లేకపోతే లోన్ అది తెగిందంటే మీకు అది హోల్ అనేది పడిపోద్ది. అందుకనే చెప్తున్నా, ఇది ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ కాబట్టి మనకి సూది అనేది ఏ సూది పెట్టుకున్నా కుట్టేసుకోవచ్చండి. మీకు నచ్చితే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఈ వీడియో అనేది తీసి పెట్టే, నచ్చితే చూసి ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తెలియని వాళ్ళు ఉంటే కనుక. సరేనా ఫ్రెండ్స్? ఇలాగనేది తీసేసుకుని ఇదిగోండి చూసారా, చిన్న చిన్న కట్స్ అండి ఇవి, మరీనే మీకు చూపిస్తాను చూడండి బ్లౌజ్ కూడాను. ఇదిగోండి ఇలాగ అయిన తర్వాత మీరు చిన్న ఇలాగ ఇలా పెట్టేసుకుని, ఒక్కోసారి ఏంటంటే మనకి కటింగ్ చేసినప్పుడు చిన్నగా కటింగ్ అనేది వెళ్ళిపోద్ది. ఇదిగోండి ఇలాగ అనేది తీసేసుకుని ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా మీకు సూదిగా ఉన్నది ఏదన్నా ఉంటే కనుక కొంచెం ఇలాగనేది తీసుకున్నారంటే ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్ అండి అసలు. అది చిన్న కట్ వర్క్ అనమాట. దీనికి మీరు అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అండి ఇది కుట్టినందుకు. కట్ వర్క్ అనేపాటికి మీరు అమౌంట్ ఎక్కువ రాదనుకోవద్దు. దీనికి నేను అయితే 400 తీసుకుంటానండి కట్ వర్క్కి. మీరు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఈ కట్ వర్క్ మాత్రం నేను 400 తీసుకుంటాను, ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టేపాటికి నాకు చాలా టైం పడుతుందండి, ఫినిషింగ్ కావాలి కదా వాళ్ళకి. అందుకని మీరు ఎంత తీసుకుంటారు అనేది నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారా ఇలాగనేది కొంచెం కొంచెం మరీ సూదుకున్నది కాకుండా కొంచెం ఇలా ఉన్నది అనేట్టు లోపలికి మనం పుష్ చేస్తే ఇంకోండి ఇలాగనేది వచ్చేస్తాయి అనమాట. చూసారా ఇలా అనేది వచ్చేస్తుంది. సమానంగా తీసుకున్నాకే పై కుట్టు అనేది వేసుకోండి, నీట్గా అనేది ఉంటుంది. మీకు మగ్గ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది. ఇంకోండి నేను ఎలాంటిదంతా అనేది కుడతాను అనమాట. అది లోపలికి తోసాను అనమాట అండి. ఇదిగోండి చూసారా అంత బాగా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. నేను చేతులు ఒక చెయ్య చూపించానండి మీకు కుడతాం కోసం. నేను బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత ఎలాగున్నది కట్ వర్క్ మీకు చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఈజీ ప్రాసెస్లో అనేది మీకు అయిపోద్ది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది కుడతాం తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది పెట్టాను. మీకు నచ్చితే ఒకసారి చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి ఇలాగనేది పై కుట్టు అనేది మీరు నెమ్మదిగా చూసుకుంటా కట్స్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అనేది వేసుకుంటే వెళ్ళిపోవడమేనండి. ఇదిగోండి మీకు నేను చెప్తున్నానండి, ఈ కట్ వర్క్ అనేది అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మీరు తీసుకుంటున్నారు లేదో నాకు తెలియదు కానీ తీసుకోకపోతే తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బ్లౌజ్ కుట్టేపాటికే మనకు ఒక గంట గంటన్నర పట్టేస్తుంది అనమాట. అందుకని మీకు నచ్చితే మాత్రం మీ ఏరియాలో ఎంత పడుతుందో నాకు అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో, సూపర్ అండి. అసలు మనం చేసే పనిలో మనకి నీట్గా ఉండాలనుకుంటే కొంచెం ఓపిక అనేది కావాలండి. ఆ ఓపిక అనేది మనం అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చితే కనుక ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, సరేనా ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కటింగ్ చేసేసుకుని నేను బ్లౌజ్ అంతా పెట్టలేదండి, వీడియో లాంగ్ అయిపోద్ది కనుక అందుకని మీకు అనేది బ్లౌజ్ అనేది కుట్టేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. అసలు పర్ఫెక్ట్గా ఉంటుందండి మనకి, అసలు సూపర్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక అసలు వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది తక్కువ వర్కే పడుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ అనేది చేస్తే నేను వేసి పంపుతానండి. ఇదిగోండి బ్లౌజ్ కుట్టేసిందో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫినిషింగ్ అనేది ఎలాగుంటే కనుక మనకి అమౌంట్ అయినా సరే మనం ఎక్కువ అడిగినా సరే మన కస్టమర్లు అమౌంట్ అనేది ఎక్కువ ఇస్తారనమాట. నచ్చిందా ఫ్రెండ్? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూడండి. మీకు మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటా. చూసారండి ఎంత బాగుందో, ఒక్కసారి చాలా బాగుంది కదా. ఇదే మళ్ళీ పెట్టానండి, మీకు నచ్చితే కనుక చూసేసి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అమౌంట్ మాత్రం ఎక్కువ తీసుకోండి ఫ్రెండ్స్, కుట్టేపాటి లేట్ అవుద్ది. కొత్తగా తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అనేది తెలియదు అనమాట. ఇంకోటి చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, సరేనా. కామెంట్ అనేది చేయండి నాకు, సరేనా ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్ అండి.